అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈ కాలంలో మనిషి పనికిరాని అనవసరమైన ఖర్చుల కోసం తన జీవితాన్ని వృధా చేసుకుంటూ కుమిలిపోతూ కుళ్ళిపోతున్నాడు. ఇలా పనికిరాని అనవసరమైన ఖర్చులలో ఒక ఖర్చు పెళ్ళి. అల్లా తాలా ఖురాన్లో చెప్తున్నారు, సూర్య ఇస్రా ఆయత్ నెంబర్ ఇరవై ఏడులో అల్లా తాలా చెప్తున్నారు, ఇన్నల్ ముబద్దిరీన కాను ఇఖ్వాన షయాతీన్. నిశ్చయంగా అనవసరమైన ఖర్చులు చేసేవారు శైతాన్ యొక్క సోదరులు అనేసి అల్లా తాలా ఈ ఆయత్లో చెప్తున్నారు. మనం ఈ కాలంలో చూడగలం, మన ముస్లిం సమాజంలో పెళ్ళి ఈనాటి కాలంలో ఒక మధ్య తరగతి కుటుంబానికి చెందిన ఒక యువతి ఒక పెళ్లి చేయాలంటే పది లక్షలు పదహైదు లక్షలు లేనిదే కాదు. నేను చాలా తక్కువగా చెప్తున్నాను. మీరు చూడగలరు, ఈ కాలంలో మనం పెళ్లిని ఎలా డిజైన్ చేసినామంటే ఏదో రాజువారు రాజ్యానికి పట్టాభిషేకం చేసినప్పుడు ఎలా అవుతుందో ఆ రకంగా మనం పెళ్లిని ఈ కాలంలో తయారు చేసి పెట్టినాం. ఇస్లాంలో పెళ్లి విధానం చాలా అంటే చాలా సులభం మరియు చాలా ఈజీ. కేవలం పెళ్లి కొడుకుని నేను నీ యొక్క వివాహం ఈ అమ్మాయితో చేస్తున్నాను, నీకు రాజీనేనా అని అడిగితే ఆ యువకుడు అవును నాకు రాజీనే, అల్హమ్దులిల్లా నేను కబూల్ చేస్తున్నాను అని చెప్పినారు. అదేవిధంగా ఆ అమ్మాయిని కూడా అడుగుతారు, నేను నీ యొక్క వివాహం ఈ అబ్బాయితో చేస్తున్నాను, నీకు రాజీనేనా? ఆ అమ్మాయి కూడా అవును నాకు రాజీనే అంటే ఆ మజ్లీస్లో ఆడ తక్కువ అంటే నలుగురు అట్లా ఉంటే పెళ్ళి అయిపోతుంది. ఇస్లాంలో పెళ్ళి అనేది చాలా ఈజీ. కానీ మనం ఏం చేసినామంటే ఏదో రాజ్యాన్ని ఇది చేసినట్టు, ఏదో రాజుల వారిని పంపించినట్టు, సాగనించినట్టు పెళ్ళిని ఎంత కష్టంగా మార్చుకున్నామో మనం ఈ కాలంలో చూడగలం. ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమంటున్నారంటే, ఇన్న ఆదమన్ నికాహి బరకతన్ ఐసరుహ ముఊనతన్. అంటే ఏ పెళ్లిలో, ఏ వివాహంలో, ఏ నిఖాలో తక్కువ ఖర్చు అవుతుందో ఆ నిఖా ఎక్కువగా ఆశీర్వదించింది అనేసి ప్రవక్త గారు చెప్తున్నారు. కానీ మన కాలంలో మనుషులు ఏం చేస్తున్నారంటే, కాదు మన ఊరులో పెద్దలు చెప్పినారు ఇలా చేస్తే దంపతులు సుఖంగా ఉంటారంట, మా ముత్తాతలు చెప్పినారు, మా తాత వాళ్ళ అవ్వ చెప్పింది ఇలా చేస్తే దంపతులు చాలా హ్యాపీగా ఉంటారంట. అంటే మీరు ప్రవక్త గారి మాటల కన్నా, ఖురాన్ యొక్క మాటల కన్నా వాళ్ళ వీళ్ళ మాట వాళ్ళకే గౌరవిస్తున్నారనేసి అర్థం. ఒక తరపున ప్రవక్త గారు చెప్తున్నారు తక్కువ ఖర్చుతో పెళ్లి చేయండి అనేసి, ఇంకో తరపున ఊరు వాళ్ళు వేరే ఎవరంటే వాళ్ళు చెప్తున్నారు. మీరు ఎవరి మాటలు వింటారు? ఒక ముస్లిం అయిన హైసియత్గా ప్రవక్త గారి మాటలకి విలువ ఇవ్వడం మన యొక్క ధర్మం.
ఖురాన్పై అమలు చేయడం మన యొక్క ధర్మం. అది వదిలేసి వాళ్ళ వీళ్ళ మాటలు వింటే ఇలాగనే అవుతుంది. ఇస్లాం మానవులకి చాలా అనుకూలమైన నియమాలు అందజేసింది. ఎప్పుడైతే మానవుడు ఇస్లాం అందించిన విధానాలు వదిలి తమ ద్వారా సృష్టించుకున్న విధానాలపై అమలు చేసేదానికి ట్రై చేశారో అప్పుడు ఆ యొక్క సమాజంలో ఆ యొక్క మనిషి తన వ్యక్తిగత జీవితంలో, ఇదే విధంగా తను నివసిస్తున్న సమాజంలో చాలా పెద్ద నష్టాన్ని చూస్తారు. ఇస్లాం చెబుతుంది నికాని ఆసాన్ చేయండి, నికాని సులభం చేయండి అనేసి. మనం నికాని చాలా అంటే చాలా కష్టం చేసి పెట్టేసినాం. మీరు ఆలోచించండి, హదీసు పుస్తకాలు చూస్తే అక్కడ కూడా ఏ సహాబీ కూడాను చాలా ఖర్చు పెట్టి ఎక్కువ గ్రాండ్గా పెళ్లి చేసుకున్నట్టు మనం చూడలేం. ఎన్నో సహాబీల నికా అయిపోయింది కూడా నబీ సల్లల్లాహు అలైహి వసల్లంకు కూడా తెలియదు. సహాబాలు కంటే నబీ సల్లల్లాహు అలైహి వసల్లంని ఎక్కువగా లైక్ చేసేవారు ఈ ప్రపంచంలో లేనే లేరు మనుషులలో. అలాంటి సహాబీల యొక్క పెళ్ళి అయిపోయిన తర్వాత ఏదో ఒక సందర్భంలో మాటలలో నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలుస్తుంది. దీన్ని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు పెళ్లి అనేది ఆ కాలంలో ఎంత సులభంగా ఉండిందో. బుఖారీ షరీఫ్లో మనం చూడగలం, హజరత్ జాబీర్ రజీ అల్లాహు తాలా అన్హు ఒక ఒక వాఖియా వస్తుంది. జాబీర్ రజీ అల్లాహు తాలా అన్హు తన గుర్రపు సవారీని చాలా స్పీడ్గా ముందరికి తీసుకోపోతుంటారు. అప్పుడు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలుస్తుంది. దాని తర్వాత నబీ సల్లల్లాహు అలైహి వసల్లం హజరత్ జాబీర్ రజీ అల్లాహు తాలాను అడుగుతారు, హల్ తజవ్వజ్త యా జాబీర్, ఏ జాబీర్ నువ్వు వివాహం చేసుకున్నావా, నీకు పెళ్లి అయిపోయిందా అనేసి. అప్పుడు జాబీర్ రజీ అల్లాహు తాలా చెప్తారు, అవును నాకు వివాహం అయింది, నాకు పెళ్లి అయింది అనేసి. అంటే ఈ వాక్యాతో మనం అర్థం చేసుకోగలం ఆ కాలంలో పెళ్లి అనేది చాలా అంటే చాలా సులభం. అంటే వాళ్ళు చాలా ఎక్కువగా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం రెస్పెక్ట్ ఇచ్చేవారు. అలాంటి నబీ సల్లల్లాహు అలైహి వసల్లంకి తెలియకుండా కూడా వివాహాలు జరిగేవి. ఇదే విధంగా బుఖారీ షరీఫ్లోనే ఇంకో వాఖియా ఉంది. అబ్దుర్ రహమాన్ బిన్ ఔఫ్ రజీ అల్లాహు తాలా అన్హు ఒకసారి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఉన్న చోట వస్తారు. ఆయన ఆయన బట్టల పైన ఆ కాలంలో ఆడవారు యూజ్ చేసే సెంట్ అనేది తగిలి ఉంటుంది. దాన్ని చూసి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అడిగితే అప్పుడు నబీ సల్లల్లాహు అలైహి వసల్లంకి తెలుస్తుంది ఈయనకి పెళ్లి అయింది అనేసి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోగలం ఆ కాలంలో పెళ్లి అనేది ఎంత ఈజీగా ఉండిందో. కానీ మనం ఈ కాలంలో పెళ్లిని చాలా అంటే చాలా కష్టంగా తయారు చేసి పెట్టినాం.
ఎలాంటి రసము రివాజులు అంటే, పనికిరాని ప్రోగ్రాంలు అంటే అది లాజికల్ కూడా, మనం తార్కికంగా కూడా అది మ్యాచ్ అవ్వదు. మీరు ఒకసారి ఆలోచించి చూడండి. ఒక అమ్మాయి చిన్నప్పటి నుంచి ఒక ఇంట్లో ఉన్నింది. తన తల్లిదండ్రుల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య. అలాంటి ఇంటిని, అలాంటి కుటుంబాన్ని వదిలేసి వేరే చోటుకు వెళ్తుంది. ఇక్కడ ఏం హ్యాపీనెస్ ఉందనేసి విందు పెడుతున్నారో మనకు అర్థం కాదు. సరే, ఆడపోయిన తర్వాత ఆ అమ్మాయి హ్యాపీగా ఉంటుందో లేదో అది కూడా తెలియదు. ఆ అమ్మాయి సంతోషంగా జీవితం గడుపుతుందో లేదో అది కూడా గ్యారంటీ లేదు. అలాంటి సమయాల్లో ఎవడైనా విందు పెట్టుమనేసి ఆదేశిస్తారా? నికాలో విందు అనేది లేనే లేదు. నికా వచ్చేసి సింపుల్గా మసీద్లో చేయాలి. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తున్నారు నికా మస్జిద్ మసీద్లో జరగాలి అనేసి. ఊరోళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు నికా వచ్చేసి ఫంక్షన్ హాల్లో జరగాలి అనేసి. ఇప్పుడు మీరే ఆలోచించి చూడండి, మీ యొక్క కుటుంబంలో ఉండేవారి పెళ్ళిళ్ళు ఎలా అవుతున్నాయో. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన విధానంగా చేసుకుంటున్నారా మీరు పెళ్ళిళ్ళు, లేదా వాళ్ళ వీళ్ళ మాటలు వినేసి చేసుకుంటున్నారా? మీరే ఒకసారి ఆలోచించి చూడండి. మళ్ళా బర్కత్ లేదు, ఎప్పుడు చూడు మొగుడు పెళ్ళాలు కొట్టుకుంటున్నారు అనేసి అంటే మీరు ఇస్లాంని ఫాలో చేసినారా? నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు నికాని మస్జిద్లో చేయండి. మస్జిద్లో చేస్తే ఎన్నో అనవసరమైన ఖర్చులు కూడా మిగిలిపోతాయి. ఇలాగే చాలా మక్రూహాత్లు కూడా మీరు బయటపడవచ్చు. అది వదిలేసి వాళ్ళ వీళ్ళ మాటలు అనేసి వాళ్ళ వీళ్ళ మాటలు విని ఊరోళ్ళు ఏమనుకుంటారు, నేను ఎంత పెద్దవాడిని, కొడుకు పెళ్ళి నేను మసీద్లో చేస్తున్నాను అని, ఇదంతా పనికిరాని మాటలు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మాటలు చెప్పిన మాటలలో బర్కత్ ఉంటుంది. వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు ఈ రోజు అంటారు, రెండు రెండు రోజుల తర్వాత వాళ్ళు గుమ్మునైపోతారు. మీరు కోటి రూపాయలు పెట్టి పెళ్లిలో విందు పెట్టినా అందులో కూడా పనికిరాని మాటలు చెప్పేవారు ఖచ్చితంగా ఉంటారు. ఇలాంటప్పుడు వీళ్ళని మీరు హ్యాపీ చేసేదానికి, వీళ్ళని మీరు సంతోషం పెట్టేదానికి ఖురాన్కి ఖిలాఫ్ పోతున్నారు, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మాటలు లెక్క చేసే చేయకుండా పోతున్నారు. మీరే ఒకసారి ఆలోచించి చూడండి. సరే, ఇదే విధంగా ఇంకో మాట ఆలోచించి చూడండి. ఒక అమ్మాయి తనకు జ్ఞానోదయం వచ్చినప్పటి నుంచి తన పెళ్లి కోసం తన తండ్రి పడే కష్టాన్ని తన కళ్ళతో చూస్తూ ఉంటుంది. సరే, పెళ్ళి దగ్గరగా వచ్చినప్పుడు, పెళ్లి సంబంధాలు వచ్చినప్పుడు పెళ్లి కొడుకు వారు మాకు ఎన్ని లక్షలు కట్నంలో కావాలి, ఈ రకంగా విందు ఏర్పాట్లు చేయాలి అనేసి ఆ పెళ్లి కూతురి యొక్క తండ్రిని అడిగినప్పుడు ఆ అమ్మాయి అదంతా చూసి తన దిమా తన మైండ్లో పెట్టుకొని తర్వాత ఆ పెళ్లి కొడుకు తల్లిదండ్రులు వృద్ధాప్యాన్ని చేరుకున్న తర్వాత వాళ్ళని చూస్తుందనేసి ఏం గ్యారంటీ? ఏం ఆ అమ్మాయి మర్చిపోతుందా? వీళ్ళు ఎంతలా నా తండ్రిని సతాయించినారు, నా తండ్రి యొక్క కష్టాన్ని తన రక్తాన్ని చెమటలాగా మార్చి సంపాదించిన సంపదని వీళ్ళు ఎలా తీసుకున్నారు, మాకు ఎన్ని లక్షలు కావాలి ఈ రకంగా విందు కావాలి అనేసి ఎలా టార్చర్ పెట్టినారు, వీళ్ళను పోయి నేను ఎందుకు చూడాలి అనేసి ఆ అమ్మాయికి రాదా? ఆ అమ్మాయి అది ఆలోచించదా? ఖచ్చితంగా ఆలోచిస్తుంది. అందువల్ల మీరు కట్న కానుకలు లేకుండా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని మీ ఇంటికి తెచ్చుకోండి. మీ కొడుకుకి ఇచ్చి కట్న కానుకలు లేకుండా మీ కొడుకుకి ఇచ్చి వివాహం చేయండి. ఆ అమ్మాయిని మీ కూతురిలాగా మీరు చూసుకోండి. తర్వాత ఆ అమ్మాయి ఖచ్చితంగా మీ వృద్ధాప్యంలో తన తల్లిదండ్రుల్లాగా మిమ్మల్ని చూస్తుంది. చివరిగా నేను చెప్పేది ఒకటే, నికాని ఆసాన్ చేయండి, పెళ్లి విధానాన్ని మార్చండి. మన ప్రవక్త గారి కాలంలో పెళ్లి ఎలా అయ్యేది? చాలా నికాలు మధ్యాహ్నం జోహర్ నమాజ్లో చూసినారు. జోహర్ నమాజ్లో వాళ్ళు అమ్మాయిని పోయి చూడడం అది జరుగుతుంది. అసర్ నమాజ్ కల్లా నికా అయిపోతుంది. ఈ కాలంలో ఏదో ఒక ఆరు నెలలు ఏడు నెలల తర్వాత వీళ్ళు కూడా ప్రిపేర్ చేసుకునేది, వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకునేది. ఇదంతా పనికిరాని విధానం. ఇస్లాం విధానం చూడండి, జోహర్కి చూస్తే అసర్కి నికా అయిపోయేది. ఇలా చాలా కూడా జరిగినాయి. అల్హమ్దులిల్లాహ్ ఈ కాలంలో కూడా ఇస్లామిక్ కొంతమంది రిలీజియన్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఇలా నికాలు అవుతా ఉన్నాయి. మధ్యాహ్నం చూసుంటారు జోహర్ నమాజ్కి, అసర్ నమాజ్ కల్లా నికా. రెండో రోజు తన జేబులో ఎంత ఉందో, పదివేలు ఉంటే పదివేలు, ఇరవై వేలు ఉంటే ఇరవై వేలు, అందులో ఎంతమందికి అతను వలీమా దావత్ ఇవ్వగలడో అంతమందికి వలీమా దావత్ ఇచ్చేస్తే అంతే కథం ఆడికి. అది కాకుండా వెయ్యి మంది రావాలి, మా తరపు నుంచి ఇంతమంది రావాలి, ఆడ ఎవడో ఆయన ఎవరో నాకు వివాహంకి పిలవలేదనేసి ఆయన కోపపడిపోవడం, మాటలు లేకుండా పోవడం, అసలు ఇదంతా లేనే లేదు. నేను చెప్పేది ఏమంటే సహాబీలు ప్రవక్త గారికి తెలియకుండానే పెళ్ళిళ్ళు జరిగిపోయినాయి ఆ కాలంలో. తర్వాత ఏదో సందర్భంలో ప్రవక్త గారికి తెలిస్తే అప్పుడు ప్రవక్త గారికి తెలుస్తుంది ఏమనేసి, ఆ ఫలా మనిషికి ఫలా సహాబీకి నికా అయిందనేసి. అంటే మీరు ఒకసారి ఆలోచించి చూడండి, కొంచెం కూడా మీకు ఇస్లాం నుంచి కొంచెమైనా టచ్ ఉంటే మీరు చూడగలరు. సహాబాలకు కన్నా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇష్టపడేవారు ఎవరు లేరు. సహాబాలు తమ ఒక ప్రాణాల్ని కూడా విడిచేవారు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశిస్తే. అలాంటి వ్యక్తికి తెలియకుండానే ఇక్కడ పెళ్లి వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారంటే అది ఒక సింపుల్ ఒక చిన్న ఎంత కార్యమో మీరే చూడగలరు. అదంతా కాకుండా అదే ఇప్పుడు మనం చూడగలం ఈ కాలంలో ఎవరో యారో దూరపు చుట్టం ఆయన తెలియకుండా పెళ్లి చేసుకుంటే ఆయన మాటను తర్వాత ఏడైనా కనిపిస్తే మాట్లాడడం కూడా మాట్లాడాడు. ఎందుకు నాకు తెలియకుండా వీడు వీళ్ళ కొడుకు పెళ్లి చేసినాడు అనేసి. ఈ పద్ధతిని మార్చండి. చివరిగా ఎవరైనా యువకులు నా ఈ వీడియో చూస్తూ ఉంటే నేను వాళ్ళకి చెప్పేది ఒకటే, మీరు మీ యొక్క నికాహ్ని ఆసాన్గా సులభమైన విధంగా ఎలా అయితే ఇస్లాం సూచించిందో ఆ విధంగా మీరు చేసుకోండి. ఇన్షాల్లా ఖచ్చితంగా మీరు సంతోషమైన జీవితాన్ని గడుపుతారు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.